పేద ప్రజల రక్తం మీద కన్నీళ్ల మీద మూసీ సుందరీకరణ చేస్తారా అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీశారు మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు. ఇక్కడ ఇండ్లను కూలగొట్టి ప్రపంచ బ్యాంకుకు మన భూముల్ని కుదవబెడతామంటే మూసీ నది సుందరీకరణ పేరుతో రిసార్ట్లు కట్టి ఏదో ఉద్ధరిస్తాడంట అని ధ్వజమెత్తారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో నిర్మాణాల తొలగింపును తీవ్రంగా వ్యతిరేకిస్తున్న బీఆర్ఎస్ ఇవాళ మూసీ ప్రాజెక్టు బాధితులతో సమావేశమైంది. అండగా ఉంటామని భరోసా ఇచ్చారు హరీష్ రావు. రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయని వాటిని గాలికొదిలేసి మూసీ నది మీద పడి పేదల ఉసురు తీస్తున్నారని ప్రభుత్వంపై మండిపడ్డారు హరీష్ రావు. కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తును తీసేసి బుల్డోజర్ గుర్తు పెట్టుకోవాలని హరీష్ రావు ఎద్దేవా చేశారు.
ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం మీ ఇండ్లు ముట్టుకోకుండా అవసరమైతే మేమే ఒక రక్షణ కవచంలాగా గోడగా మేము ఎమ్మెల్యేలమందరం వచ్చి మీకు నిలబడతాం. బుల్డోజర్ వచ్చినా ఏ జేసీబీలు వచ్చినా ముందు మమ్మల్ని ఎత్తాలి తప్ప మీ ఇండ్లను ఎత్తనిచ్చే ప్రశ్నే లేదు. నీ కాంగ్రెస్ ప్రభుత్వమే నాడు అధికారంలో ఉన్నప్పుడు లేఅవుట్ అప్రూవల్ ఇచ్చింది, రిజిస్ట్రేషన్లు చేసింది, మున్సిపల్ అనుమతులు ఇచ్చింది, ఇల్లు కట్టుకున్నాక యూటిలైజేషన్ ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ కూడా ఇచ్చింది. అంటే మీ తప్పిదాలకు పేదలు ఎందుకు బలి కావాలి అని అడుగుతా ఉన్నారు రేవంత్ రెడ్డిని. కాంగ్రెస్ పార్టీ అంటే హస్తం గుర్తు. హస్తం గుర్తు అంటే మీరు అపన్న హస్తం ఇస్తారా, భస్మాసుర హస్తం అవుతారా? బుల్డోజర్కి రాజ్యమైంది. రాహుల్ గాంధీ పొద్దుగా లేస్తే టీవీలలో మాట్లాడుతుండు, బుల్డోజర్ రాజ్ నహీ చలేగా అంటాడు. ఫిర్ తెలంగాణ మే క్యా చల్ రహా రాహుల్ గాంధీ? తెలంగాణ మే ఆజ్ బుల్డోజర్ కా రాజ్ చల్ రహా. హస్తం గుర్తు తీసి బుల్డోజర్ గుర్తు పెట్టుకో.